సినిమా చాలా బాగుంది అంటే నాకు నేనే చెప్పుకోవడం బాగుంది సూపర్ జర్నీ నాకు సినిమా చూస్తున్నంతసేపు మేము సెట్లో పడిన ప్రతి ఒక్క కష్టం క్లియర్ కనిపిస్తుంది తేజ గారి సపోర్ట్ డైరెక్టర్ గారి సపోర్ట్ నేను ఫస్ట్ మా డైరెక్టర్ గారికి బ్యానర్కి విశ్వప్రసాద్ గారికి తేజ గారికి అందరికీ థ్యాంక్స్ చెప్పుకోవాలి సో ఇలా అవకాశం అంటే మీ అందరి ముందు నుంచి చెప్పుకోవడం అనేది నాకు ఫుల్ క్రేజీగా అనిపిస్తుంది ఆనందాన్ని మాటలు రావట్లేదు ఏం చెప్పాలో తెలియట్లేదు దానివల్లే నాకు ఆనందంతో మాటలు రావట్లేదు అంటే ఎమోషనల్ సిచ్యువేషన్ ఆపుకోవాలి కాస్త తప్పట్లేదు మహాబీర్ లామా టూ పాయింట్ టో మనోజ్ అన్న ఇస్ బ్యాక్ అంతే ఇంక ఇక్కడి నుంచి ఇంకా ఆగేదే లేదు తేజ గారి పర్ఫార్మెన్స్ మీరు ఆల్రెడీ అందరూ హనుమాన్లో చూశారు కదా దానికి టెన్ టైమ్స్ హైలో ఉంటుంది టెన్ టైమ్స్ మోర్ హైలో ఉంటుంది క్రేజీయస్ ఫిల్మ్ మీరు గటప్ సినిగా కాంబినేషన్ ఎలా చేశారు ఎట్లా ఉంది మీ ఆయనతో మీకు సూపర్ ఎక్స్పీరియన్స్ అండి అంటే సిరి గారు కూడా బాగా వెల్ ఎస్టాబ్లిష్ నోన్ యాక్టర్ కాబట్టి చిన్న చిన్న టిప్స్ తీసుకోవడం కావచ్చు సపోర్టెడ్ వెరీ అంటే సూపర్గా సపోర్ట్ చేశారు మీ క్యారెక్టర్ అందులో ఏం మ్యాప్ మ్యాప్ గూగుల్ మ్యాప్ గూగుల్ కాదు మ్యాప్ అంతే మిరాయ్ చాలా అంటే చాలా బాగుంది ఇందులో డైరెక్టర్ గారు చాలా గొప్ప విషయాన్ని అయితే చెప్పడం జరిగింది ఎందుకంటే చాలామందికి ఇలా కొన్ని గ్రంథాలు ఉన్నాయి హిమాలయాస్లో ఇంకా దేవుళ్ళు ఇంకా బ బతికే ఉన్నారు కొన్ని ఇలా చాలా విషయాలు చెప్పడం అయితే చాలా బాగా అనిపిస్తుంది బేసిక్గా వాళ్ళకి చాలా నాలెడ్జ్ ఉంటే కానీ ఇలాంటి విషయాలు స్క్రీన్ పైకి తీసుకురావడం చాలా కష్టం ఎందుకంటే చిన్న మిస్టేక్ జరిగినా కూడా చాలా ఎఫెక్ట్ పడుతుంది బట్ ఈ సినిమాని చాలా ప్రాపర్గా ప్లాన్డ్గా తీయడం అయితే జరిగింది చాలా బాగా అనిపించింది కార్తీక్ గారు చాలా గొప్ప విషయాన్ని అయితే చెప్పారు నేను ఇంకొకటి తేజ అన్న యాక్టింగ్ హనుమాన్లో అంటే ఏదో ఫ్యాంటసీ సినిమా వస్తుంది అందరు ఏదో చూసేస్తారు ఎంజాయ్ చేస్తాం అని అనుకున్నా బట్ లోపల నుంచి బయటకు వస్తుంటే ఒక వైబు ఉంది ఒక దేవుణ్ణి సినిమాలో చూస్తున్నాం మనం ఒక స్టోరీ తెలుసుకుంటున్నాం ఇవి మన పురాణాలు మనం తెలుసుకోవాలి కంపల్సరీ ఇక్కడ పుట్టినందుకు అనే విషయాన్ని అయితే నాకు ప్రాపర్గా అనిపించింది అక్కడక్కడ చిన్న చిన్న అంటే బోరింగ్ సీన్స్ ఉండేవి కొన్ని అరే ఇవి కొంచెం ఇబ్బందిగా ఉన్నాయిలే అనుకున్నా కూడా నెక్స్ట్ సీన్తో ఎలివేట్ చేసేసాడు ఇంటర్వెల్ బ్యాంగ్ ఉంటుందన్న అస్సలు ప్యూర్ గూజ్ బొమ్స్ వస్తాయి ఇంకోటి ఈగల్ ఉంటుంది పేరు నాకు ఐడియా రావట్లేదు ఆ సీన్ కానీ ఇంకోటి మంచు మనోజ్ అన్న ఎలివేషన్ షార్ట్స్ ఆయన అసలు యాక్టింగ్ అయితే మంచు మనోజన కుమ్మేసారు ఇన్ని రోజులు ఆయన బ్లాక్ బస్టర్ సినిమాలు ఒకటి వన్ ఆర్ టూ ఎన్నో ఉన్నాయి బట్ మెరా ఇస్ ద బిగ్గెస్ట్ హిట్ ఆయనకి ఎంత బాగా చేశారంటే యాక్టింగ్ నేనైతే నిజం చెప్తున్నా మంచు మనోజ్ అన్న లవ్ యూ కుమ్మెస్ అసలు ఇంత బాగా చేశాను మంచి మనోజ్ అన్న మిరా సినిమా ఎప్పుడే చూసేసాను అన్న ఎయిట్ ఓ క్లాక్ షో సూపర్ అంటే సూపర్ ఉంది అన్న అసలు ఎలివేషన్స్ అందరి యాక్టింగ్ విఎఫ్ఎక్స్ మెయిన్ వచ్చేసి మనకు స్టోరీ అన్న డైరెక్టర్ బలే తీశారన్న హనుమాన్ తర్వాత ఆ రేంజ్లో ఉన్న సినిమా ఇది ఏం ఇద్దరు ఈక్వల్ తగ్గ ఇద్దరు చేశారన్న ఎవరికి ఎవరు తగ్గలేదు హీరోగా ఆయన బాగా చేస్తారు ఆయన విలంగా బాగా చేశారు సూపర్ అండ్ సూపర్ చేశారన్న మనోజ్ గారికి సినిమాతో మంచి కంబ్యాక్ అనుకోవాలి మనం సాంగ్ ఉంటే బాగుంటుండే కానీ సాంగ్ ఉంటే అది వేరేలాగా ఉంటుందేమో ఎందుకు తీస్తారో తెలియదు మరి డైరెక్టర్ గారికి తెలియాలి అది సాంగ్ ఓవరాల్గా నాకు తెలిసి ఇప్పుడు అరవై కోట్లు పెట్టి తీసిన సినిమా లేదన్న ఒక రెండు వందల కోట్లు లాగా ఉంది అరివర్ హరిహర వీరముల కంటే వంద రేట్లు బెటర్ ఉంది బాగా చేశారు సూపర్ చేశారు ఫ్యూచర్లో మనోజ్ గారి దగ్గర నుంచి ఇదే స్టైల్ ఆఫ్ పర్ఫార్మెన్స్ కానీ ఇదే స్టైల్ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమా చూసి ఇంకొక పది సినిమాలు ఇలాంటివి వస్తాయి మనోజ్ గారికి హీరోగా చేస్తారు విలన్ గా కూడా చేస్తే ఇంకా మన ప్యాన్ ఇండియా మూవీలో కూడా చేయొచ్చు ఇంకా ఇంకా పెద్ద మూవీలో కూడా ఇంకా పెద్ద హీరో సినిమా కోసం అందరు థియేటర్ వచ్చి చూడండి ఒకసారిగా సార్లు చూడండి థియేటర్కి వచ్చి హనుమాన్ ఎంత హిట్ అయిందో హనుమాన్ కానీ మించి హిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది ఓవరాల్ రేటింగ్ అవుట్ ఆఫ్ టెన్ ఆఫ్ టెన్ సినిమా చూడడం జరిగింది అంటే మెరా సినిమా నాకేదో ఒక మెరాక్ అనిపించింది శాసనాల ద్వారా గ్రంథాల ద్వారా చాలా సినిమాలు వచ్చాయి కానీ ఇంత క్లియర్ కట్గా ఎప్పుడు చేయవచ్చలేదు కార్తీక్ గట్మనే గారు ఈ సినిమాని చాలా ఛాలెంజ్గా తీసుకున్నారు నిలబెట్టుకున్నారు సినిమాలో ఏదైనా చెప్పుకోదగ్గది ఏంటంటే మనోజన మనోజన క్యారెక్టర్ అయితే సినిమాకు ఒక ప్లస్ అయిపోయింది ఒక ఫిఫ్టీ పర్సెంట్ మ్యూజిక్ తీసుకెళ్ళిపోతే మిగతా ఫిఫ్టీ పర్సెంట్ హీరో అన్నారు సినిమాలో హీరో అయితే కనుక తేజ కానీ అయితే మనోజ్ గారు కానీ ఇక్కడ మనోజ్ గారు ఎక్కువ కనపడ్డారు ఏదేమైనా కానీ సినిమా అంతా బాగుంది సాంగ్స్ బ్యాక్ అండ్ మ్యూజిక్స్ ఎలివేషన్స్ అయితే ఇంకా లేదు ఇంటర్వ్యూలు బ్యాంగ్ ఒకటి లాస్ట్ క్లైమాక్స్ బ్యాంగ్ ఈ రెండు చూసుకుంటే ఈ రెండు సీన్ల కోసం వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టడం తక్కువ అన్న రేంజ్లో అయితే కనపడది క్యారెక్టర్ వైజ్గా అయితే న్యాయం చేశారు హీరోయిన్ కూడా చాలా అందంగా గా అయితే కనిపించింది మనం చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ఒక ఒక సాంగ్ మన ఎక్స్పెక్ట్ చేసిన సాంగ్ ఇందులో లేదు అది తర్వాత అయినా యాడ్ చేస్తారమో మనకు తెలియదు కానీ సినిమా బాగుంది ఇప్పుడున్న తరువులో అందరికీ నచ్చే మెచ్చే సినిమా కాబట్టి ఇది మెరాయి సినిమా ఒక గా చెప్పుకోవచ్చు అవుట్ ఆఫ్ రేటింగ్ ఈ సినిమాకి టూ పాయింట్ ఫైవ్ నుంచి త్రీ అయితే చెప్పచ్చు ప్రతి ఒక్కరికి నచ్చదైతే చూడండి సినిమా నాకైతే బాగా నచ్చింది మెరాయి సినిమా అయితే అన్న నిజంగా ఈ రివ్యూ ఇవ్వాల్సి వస్తుంది నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ సినిమాకి అయితే మాత్రం ఎందుకంటే సినిమాలో విజువల్ ఎఫెక్ట్స్ బాగుంటాయి బీజం చాలా బాగుంటుంది మనోజ్ గారి క్యారెక్టర్ అండ్ ఫైట్లో సూపర్ అన్నమాట సినిమాలో అయితే ఏదైతే కథ రాముడు చుట్టూ తొమ్మిది గ్రంథాలు అనేది ఏ పాయింట్ అయితే రేజ్ చేసుకుని వెళ్ళారో ఆ పాయింట్ రేజ్ చేసుకుంటూనే వెళ్తారు బట్ స్క్రీన్ ప్లే మైనస్ అన్న సినిమాకి చాలా స్లోగా చాలా నీరసంగా తీసుకెళ్ళారు అంటే చాలా హై మూమెంట్స్ పెట్టవలసిన సీన్స్ ఉంటాయి చాలా హైగా తీసుకెళ్ళొచ్చు సినిమాని బట్ ఎందుకో గౌతమ్ ఘటన ఏం చేస్తారంటే ఎక్కువ సస్పెన్స్ అంటే ఎక్కువ ఎలివేషన్లో పెట్టేద్దాం అని చెప్పి మొత్తం ఇరికించి ఇరికించేస్తాం దానివల్ల ఏంటంటే మేము బోర్ ఫీల్ అవుతాం అనమాట ఆ విధంగా మేము బోర్ ఫీల్ అవుతూ అక్కడక్కడ మనోజ్ గారు ఫైట్లు ఎంజాయ్ చేస్తూ ముఖ్యంగా ఫస్ట్ స్టాప్ కోసం మాట్లాడుకుందాం ఫస్ట్ స్టాప్ అయితే మాత్రం ఆ గడాప్ సిన్ గారు కామెడీ తేజస్ గారి యాక్టింగ్తో మాత్రం చాలా సరదా సరదా వెళ్ళిపోతూ ఫస్ట్ స్టాప్ మైనస్ లేదు సూపర్ అని కానీ బోర్ కొట్టకుండా ఉంటుంది ఇంటర్వెల్ ముందు పదిహేను నిమిషాలు మాత్రం సిద్ధంగా కూచి పంపిస్తే చాలా కేకలు వేస్తాం చాలా విజిల్స్ చేస్తాం ఆ పదిహేను నిమిషాలు గరిటతో సీన్ ఉంటుంది మంచుకోవడంలో చాలా బాగుంటుంది అనమాట అది బట్ సెకండ్ హాఫ్ వచ్చేటికి ఏంటంటే స్లో ప్రేషన్ రెండు మూడు సార్లు మనకి కలికి గుర్తు వస్తుంది అన్ని పెద్ద కూర్చు ఏంటి సీన్ ఏదైనా ఉందంటే స్టార్టింగ్ స్టార్టింగ్ ప్రభాస్ వాయిస్తే మొదలవుతుంది నిజంగా ఇలా అరుపులు మెరుపులు ఇంకా ఆ బ్యాక్గ్రౌండ్ అని ఆయన వాసి వచ్చినప్పుడు ఇంకా సెకండ్ హాఫ్ వచ్చి వచ్చేటికి ఏంటంటే చాలా హైప్ చేసి హైప్ చేసి లాస్ట్లో నిజంగా చాలా పేలుపుగా చాలా తేలిగ్గా క్లైమాక్స్ ముగించేస్తారు అంటే మనోజ్ గారిని అంత పవర్ఫుల్ రోల్లో చూపించినప్పుడు ఒక ఫైట్ బాగుండదు ఇంకా తేజ గారి మధ్య మనోజ్ గారి మధ్య ఫైట్ ఇరగ తీసేస్తాది అనిపిస్తుంది రేంజ్ రేంజ్లో ఎక్స్పెక్ట్ చేస్తారు బట్ సినిమాలో మైనస్ ఫైట్ ఏదైనా ఉందంటే అది క్లైమాక్స్ ఫైట్ అని నిజంగా చెప్తున్నాను విజువల్ ఎఫెక్ట్ చాలా బాగుంది అరవై కోట్లు ఇంత అవుట్పుట్ ఇచ్చారంటే వందల కోట్లు ఎట్టి తీసేవాళ్ళకి ఇది నిజంగా చేయటే నిజంగా చెప్పుకోవచ్చు చాలా అవుట్పుట్ బాగుంది ఆ కథనం వరకు చూసుకుంటే తొమ్మిది గ్రంథాలన్న మనకు తెలిసిందే కాబట్టి దాన్ని హైలైట్ చేసుకుంటే తీసి పాయింట్ బాగుంది ఓకే కానీ తీసే విధానం బాగుంది టోటల్ డైరెక్షన్ మైనస్ అవుట్ ఆఫ్ వర్క్ చూసుకుంటే టూ పాయింట్ ఫైవ్ ఉంది అంటే ఒకసారి హ్యాపీ వెళ్ళి చూడచ్చు అంతే మరీ ఎక్స్పెక్ట్ చేసి వెళ్తే ఏం లేదు అంత సినిమా